అందరికీ నమస్కారం. Nellore Prime TVకి స్వాగతం పలుకుతున్నది మీ ఈతకోట సుబ్బారావు. 1915లో చక్కెర ఉద్యమం. తెలుగునాట వంటకాలకు బెల్లం మాత్రమే ఉపయోగించే తొలి రోజులు. కానీ 1915 ప్రాంతంలో చక్కెరను బ్రిటిష్ పాలకులు ప్రవేశపెట్టారు. కారణం ఏమిటంటే దేశంలో బెల్లం పండించే చెరకు రైతులను దెబ్బతీయటమే. ఇది ఆంగ్లేయుల ఎత్తుగడలో ఒక ప్రధాన అంశం. దీనితో దిగుమతి ఎక్కువగా చేస్తూ వాడకమును బలవంతంగా రుద్దటం కూడా ప్రారంభించారు. తెలుగునాట స్వాతంత్ర సమరయోధులు, కార్యకర్తలు, ఆయా కుటుంబాలు పాలకుల పన్నాగాన్ని పూర్తిగా నిరసించారు. వారికి వ్యతిరేకంగా పోరాటం సాగించారు. అందరూ ఒకటై ఉద్యమాన్ని చేపట్టారు. చక్కెర వాడకాన్ని పూర్తిగా నిషేధించే ప్రయత్నం చేశారు. సరిగ్గా ఆ సమయంలోనే మహాత్మా గాంధీ పిలుపునిచ్చారు, చక్కెర వాడకాన్ని నిషేధించాలి అని. ఆ టైంలో స్పందించారు తెలుగునాట ప్రతి ప్రాంతంలో పల్లె పల్లెన నాయకులు, కార్యకర్తలు. అందులో విశేషమైన ఒక వ్యక్తి మహాత్మా గాంధీని ఆకర్షించింది 14 ఏళ్ల బెజవాడ గోపాల్ రెడ్డి. మహాత్మా గాంధీ పిలుపును అందుకున్న వారు 1921లో, అంటే అప్పుడు బెజవాడ గోపాల్ రెడ్డి వయసు 14 ఏళ్ల వయసులో చక్కెర వాడకాన్ని పూర్తిగా వదిలేశారు. అందుకే మహాత్మా గాంధీని వారు ఆకర్షించగలిగారు. అంతేకాకుండా 1997 మార్చిలో చనిపోయే నాటికి కూడా వారు చక్కెరను ముట్టలేదు. ఇలాంటి నాయకులు, కార్యకర్తలు తెలుగునాట ప్రతి పల్లెలో కూడా ఎక్కువగా ఉన్నారు. అందుకనే చక్కెర ఉద్యమం ఆ రోజుల్లో విజయవంతంగా జరిగింది. అలా ఈ ఉద్యమాన్ని చిత్తశుద్ధితో జరిపించారు కాబట్టి నాయకులు చాలా కాలం పాటు చక్కెర వాడకం అనేది గ్రామాల్లోకి తెలుగునాట రాలేదు. ఆ తర్వాత కాలంలో వస్తున్న మార్పుల వల్ల చక్కెర ప్రమేయం ప్రజల్లోకి వచ్చింది, జీవితాల్లోకి వచ్చింది. అది వేరే విషయం. కానీ 1915లోనే ఒక చక్కెర ఉద్యమాన్ని ఎలా ఎదుర్కొన్నారు, ఆంగ్లేయుల పన్నాగాన్ని ఎలా నిరసించారు అనే దానికి ఈ చక్కెర ఉద్యమం కూడా ఆ రోజుల్లో ఒక గొప్ప తార్కాణం. Nellore Prime TV నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, ముందుకు నడిపించండి. సదా మీ ఈతకోట సుబ్బారావు.